భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షురాలు సురేఖ ప్రేమ్ సాగర్రావు వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణి ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నచ్చక వివిధ పార్టీల నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. దేశంలో రాష్ట్రంలో సుపరిపాలన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
స్వాగతం. అందరూ లేచి దయచేసి గట్టిగా వారిని స్వాగతించవలసిందిగా పెద్దలు ప్రేమ్ సాగర్ గారు కండువా కప్పాల్సిందిగా ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతున్నాము. Thank you. లో ఆసనలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట మల్లేష్ గారు,
ఇక్కడికి వచ్చిన అన్న బండారు సుధాకర్ అన్న అన్న అడిగినా కూడా తమ్ము స్థానాలకు పోతామని మేము అవసరం. ఎందుకంటే ఈరోజు పార్టీ అయినా కూడా ఈరోజు
అక్కడనే మళ్ళీ తిరిగి గతంలో
ఇంకొక ఆరు నెలలు ఏడు నెలలు గడిస్తే.
కాంపల్లి చంద్రయ్య, పసుపు లక్ష్మయ్య, ఆకుల గురవయ్య, కాంపల్లి దుర్గయ్య, అక్కల రాజయ్య, అంకం పాపయ్య, సాతరాజు భూమయ్య, ఎరకతుర్తి రామబ్రహ్మం, యాకూబ్ అలీ, అంకుశం అలీ, సిహెచ్ కిషన్ రావు, బచ్చల భద్రయ్య, భట్టు సత్తయ్య, బిట్టు సత్తయ్య గారు, సుద్దుల భీమయ్య గారు, దేవి లచ్చయ్య, సాత్పడి చంద్రయ్య క్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు.
వజ్రమ్మ గారు, శ్రావణి గారు, సుశీల గారు, తార గారు, అనురాధ గారు, సులోచన గారు, పద్మ గారు, దయచేసి అందరూ కూడా కండువాలు కప్పుకోవాలమ్మా.
హలో హలో బోల సారయ్య గారు, మంద వెంకన్న గారు, ఆవుల మల్లయ్య గారు, గాజుల స్వామి, పాలోజి నర్సయ్య గారు, దయచేసి కండువా కప్పుకున్న వారందరూ మళ్ళా యథాస్థానంలో వాళ్ళ స్థానానికి వెళ్ళిపోండి. ఒక నిమిషం స్టేజ్ పైన ఉండండి ఫోటో తీయడానికి. సహదేవ్ గారు, దుర్గం రమేష్ గారు, కుంచె బాబు, నికాడి వెంకటేష్, దయచేసి కాలువ శాలువ కప్పుకున్న వారు వేదికకి వెనక పక్క నిలబడండి. అలాగే పండర్నాథ్ గారు కూడా, పండర్నాథ్ గారు, జీల మల్లయ్య గారు, వీరమల్ల సత్తయ్య గారు, జక్క మండయ్య, సంగపు శంకరి, మోటపలుకు శివయ్య, కలువల ఓదే కలువల ఓదెలు, కలువల లింగయ్యరావు గారి నాయకత్వాన్ని బలపరచడానికి వీరందరూ వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ప్రేమ్ ప్రియాంక ప్రియా ప్రేమ్ సాగర్ రావు గారి ఉద్దేశించి రెండు మాటలు. తర్వాత అందరికీ భోజన సదుపాయం ఉంది కాబట్టి ఎవరు దయచేసి.
అలాట్ చేసిన ప్లాట్లు లాటరీ తీస్తే అండర్ గ్రౌండ్ మైన్లు, ఓపెన్ కాస్ట్లు అన్నీ చూసుకుంటూ జీవితాన్ని కలబోసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ కుటుంబంలో వచ్చిన సమస్యలు సరే కొంత కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పరిష్కరించుకుంటూ విపరీతమైన అనుభవం రంగరించుకొని ఈరోజు రిటైర్ కార్మికులు అందరూ దాదాపు ఒక నాలుగు వందల మంది కార్మికులు, రిటైర్ కార్మికుల కంటే మీకున్న అనుభవం, ఎందుకంటే సాధారణ పౌరుల కన్నా కూడా సింగరేణి కార్మికుల అనుభవం కొంచెం వేరేగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా నా బాల్యం మొత్తం దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఇక్కడనే సింగరేణి ప్రాంతాన్ని చూసిన, నేను బెల్లంపల్లి చూసిన, ఇక్కడ చూసిన. ఆ మైన్ల మీద ఎనిమిది గంటలు డ్యూటీ అప్పుడు ఒక నాలుగు గంటలు కష్టపడిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వాళ్ళు పక్క కూర్చుండి మాట్లాడుకునే విషయాలు మీరు వింటే నిజంగా ఇక్కడ మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సింది నేను పిల్లలకు చెప్తాను. వాళ్ళు మాట్లాడుకునే విషయాలు భారతదేశంలో ఏం జరుగుద్ది అనేది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాతనే బయట సమాజానికి వస్తుంది. అందులో ఏ రకమైన సందేహం లేదు. అంతా అంటే డీప్గా మాట్లాడతారు వాళ్ళు. తప్పకుండా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు మీ మాటకు మీ మీ చేతకు ఈ సమాజంలో చాలా గౌరవం ఉన్నది. నేను రాజకీయాలకు వచ్చింది నేను పుట్టి పెరిగిన ప్రాంతంలో, నాకు చదువు విద్యాబుద్ధులు విద్యాబుద్ధులు నేర్చుకున్న ప్రాంతంలో గాలి పీల్చుకొని నీళ్లు తాగి ఈ శరీరాన్ని పెంచుకున్న ఈ అంటే ఇక్కడ నుంచి సమాజంలోకి బయట బయటికి వెళ్ళి బతకడం నేర్చుకున్న ప్రాంతానికి ఏదో చేద్దాం అంటే ఇన్ని చేసిన నా సమాజానికి, ఇన్ని చేసిన నా ప్రాంతానికి తిరిగి ఏదో చేసి ఈ భగవంతుడిచ్చిన జన్మను రుణం తీర్చుకొని సార్థకం చేసుకుందామని వచ్చింది తప్పితే నేను ఏ రకంగా కూడా ఇక్కడ నుంచి ఏ రకమైన ఏ రకంగా ఏ రకంగా భౌతికంగా కానీ ఇంకే రకంగా కానీ ఏం ఆశించి నేను రాజకీయాలకు రాలేదు. తప్పకుండా మీ ప్రేమ మీ అభిమానం కోసం తప్పకుండా వచ్చిన సరే ఓడిపోయినా కూడా ఏం జరిగినా కూడా ఇప్పటివరకు ఏదైతే నేను అనుకున్నానో దాని ప్రకారం ఒకరి తర్వాత ఒకరు కొంచెం మెల్లగా రియలైజ్ అయినా కూడా దాదాపు ఇవాళ నియోజకవర్గం మొత్తం రియలైజ్ వాళ్ళు అర్థం చేసుకొని పరిస్థితిని అర్థం చేసుకునే పరిస్థితి ఇవాళ వచ్చింది. తప్పకుండా మీ అందరికీ ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వమ్మువనీయకుండా ఖచ్చితంగా పనిచేస్తానని చెప్తున్నాను మీకు నేను. మీకు సమాజంలో ఈ అభివృద్ధి చెందుతున్న దేశంలో నేను ఐదో తరగతి చదివిన కానీ చెప్తాను, మనకు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. నేను ఐదో తరగతి అయిపోయింది, రిటైర్డ్ అయిపోయి అరవై మూడు ఏళ్ళు వచ్చింది. పది అంటే యాభై ఐదు సంవత్సరాల నుంచి ఓన్లీ అభివృద్ధి చెందిన దేశమే, అభివృద్ధి చెందదు మనకు. దానికోసం దానికి దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ దేశాన్ని నడిపించేది రాజకీయ నాయకులు. ఆ రాజకీయ నాయకులకు చిత్తశుద్ధి లేకపోవడంతో ఓట్లు తప్ప సమాజంలో ఉన్న ఇబ్బందులు, ప్రజలకున్న సమస్యలు పట్టించుకునే ఆలోచన అవసరం లేనట్టుగా ఐదేళ్ళకోసారి ఎన్నికల ముందు వచ్చి ఏదో డబ్బులు ఇచ్చి ఏదో చేసి డబ్బులు ఇచ్చినా ఓట్లు వేసి నా పని అయిపోయింది, నేను డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఓట్లు వేసినారు, వాళ్ళకి ఏదో కూలి ఇచ్చినట్టు చేసినాం, ఇక మళ్ళీ ఐదేళ్ళ దాకా వాళ్ళని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ ఎన్నికలప్పుడు చూసుకుందాం అనే చక్కని ఒక ఏదైతే పద్ధతి నడుస్తుందో ఈ సాంప్రదాయమే వీడికి తీసుకొచ్చింది ఇవాళ ఈ దేశాన్ని. తప్పకుండా ఒక మార్పు, ఒక చైతన్యం, ఒక రకమైన ఏదో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో ఈ రకంగా చేద్దామని వచ్చినా తప్పకుండా మీ అందరి సహకారం నాకు కావాలి. ఇవాళ ప్రజలు మిమ్మల్ని ఎవరిని బిచ్చం అడుగుతలేరు, ఏ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు బిచ్చం అడుగుతున్న సిద్ధంగా లేరు. వాళ్ళకి కావాల్సిందో చేయండి, మీరు ప్రభుత్వ బాధ్యత మీరు చేయండి. ప్రభుత్వ బాధ్యత ఏంది? విద్య. ఇవాళ విద్యను తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసేసి ప్రైవేట్ పరం చేసేసి కార్మికుల పిల్లల్ని కూడా చదివించుకునే చదివించుకునే స్థితిలో లేని కార్పొరేట్ విద్యను తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అంటే వ్యవస్థలు నాశనం చేసే కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటు వైద్యం, విద్య, వైద్యం ఈ రెండు అనేటి మనిషి మనుగడకు, మనిషి సంస్కారానికి, మనిషి పెరుగుదలకు, మనిషి అభివృద్ధి కానీ ఎంత దూరం తీసుకుపోవాలన్నా కూడా ఇవి తోడ్పడతాయి. ఈ రెండింటిని మనుషుల నుంచి విడదీసి ఈ ప్రభుత్వాలు మన జీవితాలతో ఆడుకుంటున్నాయి. తప్పకుండా వాళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. విద్య, వైద్యం ఈ రెండు చేయగలిగితే కార్మికులకు కానీ, సాధారణ రైతులకు కానీ, లేకపోతే కూలి చేసుకునే వాళ్ళకి కానీ తొంభై శాతం భారం తగ్గుతుంది. మొట్టమొదటిది విద్య, రెండోది వైద్యం, మూడోది ఉండేదానికి ఇంత నీడ. అది డెబ్బై ఐదు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాం, చేసుకుంటూనే వస్తున్నాం. ప్రతిసారి ఎన్నిసార్లు వచ్చినా ఇంకుంటాయి. దానికి ఎన్నికలు వచ్చిన వాళ్ళు ప్రతి ప్రతి ఎన్నికలల్లా రాజకీయ పార్టీలు ఒకటి ఓ మేనిఫెస్టో తీసుకొని వస్తాయి. రెండు బెడ్రూమ్లు ఇల్లు కడతామని, మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇట్లా ఏమేమో చెప్తారు. ఎన్నికలు అయిపోతే తెల్లారి నుంచి అది కనబడదు. ఇక మళ్ళీ ఎలక్షన్ వచ్చినాక మళ్ళీ కొత్త ఏం చేద్దామని ఆలోచన వస్తుంది తప్పితే మనుషులకు నిబద్ధత, ఒక విశ్వసనీయత, క్రెడిబిలిటీ. ఒక మాట ఇచ్చినా కట్టుబడి ఉండాలి. నేను ఈ మాట ఇచ్చిన మాట చేయకపోతే జనం నా మీద తిరగబడతారు అనే ఒక భయం అనేది ఈ సమాజంలో లేకుండా అయిపోయింది. దాంతో ఇవాళ రాజకీయ నాయకులు ఎట్లా పడితే అట్లా, ఎక్కడ పడితే అక్కడ చెప్పి చెప్పి చెప్పిన మాటే వంద సార్లు చెప్పి మళ్ళా ఎన్నికల తర్వాత నేను చెప్పలేదని ఈ రకంగా చేస్తున్నారు. తప్పకుండా ఏదైనా కానివ్వండి, ఈ గడ్డ సింగరేణి గడ్డ తప్పకుండా ఏ రకమైన ఉద్యమాలు కానీ ఇక్కడ ఇక్కడి నుంచే మొదలైనవి. తప్పకుండా మనం కూడా ఆ రకమైన ఉద్యమం తయారు చేసుకొని ఉద్యమం తీసుకొని ముందుకు పోయి మన నియోజకవర్గం నుంచి, మంచిర్యాల నియోజకవర్గం నుంచి వెళ్ళి మొత్తం రాష్ట్రం మన దిక్కు చూసే విధంగా, లేకపోతే దేశం మన దిక్కు చూసే విధంగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు జోడెడ్లలాగా ఎవరికి సంక్షేమం అవసరం, ప్రాంతానికి అభివృద్ధి అవసరం. ఈ
ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గాన్ని ఒక అత్యుత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంత సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేయాలి అని చెప్పేసి కలలు కంటూ ఉంటారు. ఆ కలల్ని నిజం చేయడానికి మనవంతు సహకారాన్ని అందించడం కోసం ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనాం. చాలామంది ఇక్కడ సింగరేణి రిటైర్డ్ కార్మికులు ఉన్నారు. అంటే ఇప్పటి వరకు జీవితాన్ని ఎంతో చూసి, ఎంతో శ్రమపడి, ఎన్నో అనుభవాలను మూటగట్టుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. నిజానికి అంటే నేను ఇది ఎప్పుడు కూడా ఒక రాజకీయం లాగా భావించను, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయడం లాగానే భావిస్తాను. అందుకే ఇట్లా మాట్లాడబోతు మాట్లాడుతున్నాను. నిజానికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరం అనుకుంటున్నాం భౌతిక సంపద అంటే డబ్బే అన్నింటికి మూలం అనుకుంటున్నాం. కానీ నిజానికి అంతకు మించిన జీవితం ఉంది. మనం శ్రమతో తపనతో వే ఇతరుల కోసం కష్టపడి పనిచేసినప్పుడు లభించే ఆత్మ సంతృప్తి ముందు నిజానికి డబ్బు ఏ పాటి కూడా విలువ చేయదు. మీ అందరు అంటే ఎంతో జీవితాన్ని చూసిన వాళ్ళు, గడిపిన వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చినారు. మనం అందరం కలిసి మన మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అలాగే ఒక విన్ మన దేశంలోనే ఒక ఉన్నత విలువలున్న ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుకుందాం. అంటే భౌతికమైన అభివృద్ధిగానే కాదు, ఒక ఉత్తమ విలువలున్న ప్రాంతంగా మనం అందరం కూడా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుకుందాం.
మనందరం కూడా అంటే ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కృషి చేస్తాను అని చెప్పేసి పాటుపడుతున్నారో, తను గత ఎలక్షన్స్లో గెలవకపోయినప్పటికి కూడా ఈ ప్రజలకు సేవ చేస్తానని నేను ఇక్కడికి వచ్చినాను అని చెప్పి ఎలక్షన్ అయిన తెల్లవారి నుండే వెనుకడుగు వేయకుండా ఈ ప్రాంతం కోసం పనిచేయడానికి వచ్చిండ్రు, పనిచేస్తూ ఉన్నారు. ఈ మహాయజ్ఞంలో మనం అందరం కూడా భాగస్వాములం అవుదాం. మనమందరం కూడా జీవితానికి ఒక సార్థకత అనేది ఏర్పాటు చేసుకుందాం. తప్పకుండా మనం అందరం కలిసి మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడున్న ప్రజలందరినీ కూడా మనం అంటే ఈ రోజున్న సమాజంలో జీవితం మీద, మానవత్వం మీద ఒక విలువని, ఒక నమ్మకాన్ని ఏర్పడేటట్టు మనం అందరం కూడా మసులుకుందాం. ఇప్పటి వరకు నా కూతురు వయసున్న అమ్మాయి ప్రియాంక కృష్ణవేణి టాలెంట్స్ సమాజానికి ఏంటి అంటే మనం కొన్ని విషయాల్ని మర్చిపోయి కేవలం డబ్బు సంపాదనే అభివృద్ధి, ఆ దాని వెనకాలనే తిరుగుదాం అనుకుంటున్నాం. కానీ నిజానికి మనిషి జీవితానికి ఏది అవసరం అన్నది చాలామంది మర్చిపోతున్నాం. కాబట్టి మనం అందరం కూడా మన చేతనైనంత వరకు మన చుట్టూ ఉన్న వాళ్ళకి సహాయం చేద్దాం. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంత బాధ్యతల్ని తన భుజ స్కంధాల మీద మొయ్యాలి అని చెప్పేసి ఇక్కడ పనిచేయాలి అని వచ్చిండ్రు. ఆయనకు మనం సహకారాన్ని అందిద్దాం తప్పకుండా. అంటే ఏదైతే మనం ఇక్కడికి ఆయన చేయాలి అనుకుని వచ్చిండ్రో ఆ పనిలో మనవంతు సహకారాన్ని అందిద్దామని చెప్పేసి.